Hello guys, welcome to Sri K N R foodies. ఈరోజు మన ఛానల్లో బోటి ఫ్రై చేస్తున్నాం. తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు బోటి ఫ్రై అని అంటే. బోటి ఫ్రై అంటే నచ్చని వాళ్ళు ఉంటారండి. సరే, బోటి ఫ్రై అంటే ఎంతమందికి నచ్చుతుందో కామెంట్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి. పక్కన ఒక బెల్ ఉంటే కొట్టండి. మీకు సులభమైన పద్ధతిలో బోటి ఫ్రై అంటే ఎలానో చూపిస్తాను మీకు. ముందుగా మనమైతే బోటిని అయితే తీసుకుందాం. దాన్ని అయితే మనం కొంచెం హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. హాట్ వాటర్లో క్లీన్ చేస్తేనే మొత్తం దానికి ఉన్న బ కచరా అంతా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి హాట్ వాటర్లో వేసి అలా నానబెట్టేసుకోవాలి. నానబెట్టుడుతోటే అది ఏ విధంగా ఊడిపోతుందో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా అనంగానే దానికి ఉన్న కచరా అంతా వెళ్ళిపోతుంది చూసారు కదా. అదే విధంగా మీరు కూడా క్లీన్ చేసేసుకోండి. బోటి ఎంత క్లీన్గా ఉంటే అంత బెటర్ అండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి నేనైతే క్లీన్గా అయితే వాష్ చేసేసుకున్నాను. తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటాను. ఎందుకు అలా చేస్తున్నానంటే మనకు బోటి అనేది ఉడకడానికి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిలు అయితే తీసేసుకున్నానండి. వాటిని అలా నేను ఎలా చూపిస్తానో ఆ మధ్యలో ఒక చీరేసి చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకోండి. చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది. తర్వాత ఒక రెండు ఆనియన్స్ అయితే తీసేసుకొని అదేవిధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని, తర్వాత కొత్తిమీర ఒక నాలుగైదు ముక్కలు తీసేసుకొని వాటిని ఎలా అంటే చిన్న చిన్న పీసెస్ లాగా అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఒక పెద్ద బాండి పెట్టుకొని అందులో ఒక ఐదు చెంచాల ఆయిల్ వేసేసుకోండి. తర్వాత మనం బగారా సామాను ఉంటుంది కదా, అదే అండి యాలకులు, లవంగాలు కొంచెం అలా వేసేసుకున్న తర్వాత మిర్చి ఉన్నాయి కదా ఇంతకుముందు కట్ చేసుకుని అవి కూడా వేసేసుకొని గోలిచ్చేసుకోవాలి. తర్వాత అవి గోలాక అవి గోలిన వెంటనే ఆనియన్స్ అనేది వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఆనియన్స్ వేస్తున్నారు ఏం చేస్తున్నారు అబ్బా అనిపిస్తుందా? ఇప్పుడైతే మనం బోటీని ఉడికించుకోవాలండి. దానికి ఏం చేస్తారంటే మీరు నార్మల్గా ఆయిల్లో మనం బోటి వేసి పసుపు వేసేసి వాటిని కలిపేస్తారు. బట్ కొంచెం టేస్ట్ కోసం నేను అండ్ మిర్చి అండ్ ఆనియన్స్ వేసేసి అందులో కొంచెం పసుపు ఒక రెండు టీ స్పూన్ల పసుపు వేసేసి ఇప్పుడు మనం ఇంతకుముందు క్లీన్గా చేసేసుకుని ముక్కలు ముక్కలుగా చేసేసుకున్న మన బోటి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని మొత్తం టోటల్గా వేసేసుకున్న తర్వాత వాటిని అయితే స్మూత్గా కలిపేసుకోవాలండి. ఎంత స్మూత్గా కలుపుకోవాలంటే అందులో ఉన్న బోటీలో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలి. కాబట్టి కొంచెం గట్టిగానే కలిపేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే గట్టిగానే కలిపేసుకుంటున్నాను. అలా కలుపుకోవడంతో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. చూసారు కదా, అందులో బోటీలో ఉన్న వాటర్ యొక్క లెవెల్ అనేది బయటికి వచ్చేస్తుంది. అలా బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం ఏం చేయాలంటే కొన్ని వాటర్ పోసేసుకొని ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ పోసేసుకున్నాం అనుకో, అది అనేది మంచిగా ఉడికేస్తుంది. చూస్తున్నారు కదా ఎలా పొగలు పొగలుగా వస్తుందో. ఇప్పుడైతే మనం బోటి అనేది ఉడికిందో లేదో ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. కొంచెం ఉడకగానే మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు ముక్కలు అయిపోయిందండి బోటి. ఇప్పుడైతే మనకు పక్కన పెట్టేసుకుందాం, రెడీ అయిపోయింది. తర్వాత మనం ఒక బ్యాండీ పెట్టుకొని మళ్ళీ ఒక రెండు మూడు టూ బీస్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఇంతకుముందు ఆనియన్ వేసాం, మళ్ళీ ఆనియన్ వేస్తున్నారు అనుకున్నాను, ఇది కొంచెమే వేసానండి. ఇంతకుముందు బాగా వేసాము కదా, ఇప్పుడు కొంచెం వేసేసుకొని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకేం చేస్తారు అని అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. మనకు బోటి అనేది మంచి కాన్స్టెంట్లో మంచి టేస్టీ టేస్టీ రావాలి అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పడాల్సిందే. కాబట్టి అది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు గోలించుకోవాలి. అది గోలిన వెంటనే ఇంతకుముందు మనం ఉడికిన బోటి ఉంది కదా, అందులో వేసి మిక్స్ చేయడమే. అయిపోయింది అనుకుంటున్నారా? సింపుల్ అండి. ఏం మీరు ఈజీగా ఇంట్లో చేసుకునే విధంగా మన బోటి ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇందులో ఏంది అని అంటే క్లీనింగ్ అనేది ఒకటి కొంచెం రిస్క్ ఉంటుందండి. కానీ ఆ రిస్క్ ఫేస్ చేసినాక బోటి ఫ్రై పటాకలాగా వేగిన తర్వాత నోట్లో వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడైతే చూసారు కదా, కొంచెం లైట్ లైట్గా ఉడికేస్తుంది. మళ్ళీ మూత పెట్టుకున్నాను. కొంచెం చూసారు అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతుంది. మనం ఇంతకుముందు చెప్పాము కదా, ఇది బోటి డ్రై ఫ్రై. తెలంగాణలో బోటి ఫ్రై అంటేనే పటాకా అంటారండి. ఇంకా చెప్పాలంటే బోటి ఫ్రై పటాకా అంటారు. చూసారు కదా, కింద లైట్గా అడుగంటుకుంటుంది. అడుగంటుకుంటుంది అని అంటే మనకు బోటి అనేది రెడీ అయిపోతున్నట్టే అండి. ఇప్పుడు రెడీ అయిన బోటిని ఏం చేయాలి, పటాపటా పటాపటా పేలుతూ ఉంటుంది ఇప్పుడు. కాబట్టి దానికి మన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, కారం ఒక రెండు టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. తర్వాత దానిలోకి ఉప్పు మనకు టేస్ట్కి తగినంత వేసేసుకున్నాను నేను కూడా. మీరు రెండు టేబుల్ స్పూన్ వేసుకొని చూసేసుకోండి. రెండింటిని మిక్స్ చేసుకుంటే ఆ స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, అదైతే కొంచెం ఒక కలరింగ్కి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలి, బొగ్గు అవుతుందని మీరు ఆలోచించకండి.
కొంచెం బొగ్గు అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, కింద అనేది మాడిపోతుంది. ఎంత మాడిపోతే అంత టేస్టీ వస్తుందండి. మీరు అనుకుంటున్నారు మాడిపోతే టేస్ట్ రాదు కావచ్చు అనుకుంటున్నారు, కానీ ఈ బోటి అనేది ఎంత మాడిపోతే అంత టేస్ట్. చూసారు కదా ఎంత పటాకల్లాగా బయటికి ఇట్లా పేలుతున్నాయి. ఇలా పేలుతున్నాయి అంటే మనకు బోటీ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టు. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి, కారం ఉప్పు అవి వేసాం అంతే. ఫస్ట్ ఆనియన్ అండ్ మిర్చి వేసాం టేస్ట్ కోసం. ఇప్పుడు లాస్ట్లో అట్లా కొత్తిమీర తలిగించాం. సూపర్ అమోఘం అండి, స్మెల్ అయితే మతిపోతుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. తెలంగాణ బోటి డ్రై ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది. నేనైతే ఖచ్చితంగా తినేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకండి. ఈజీ ప్రాసెస్లో తెలంగాణ బోటి ఫ్రై రెడీ అయిందండి. చూసేసేయండి. మీరైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి అబ్బా. Thank you.